Hi hello friends, welcome back to our channel Ashu Reddy kitchen and vlogs. ఈరోజు మన ఛానల్లో ఎండు చేపల ఫ్రై అయితే ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను. చాలా సింపుల్గా ఉంటుంది, మసాలాలు ఏమీ లేకుండా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే ప్రాసెస్ చూపిస్తాను, చూసేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఫిష్ ఫ్రై అయితే ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను, చూసేయండి. చూసారా, ఇవైతే ఎండు చేపలు అన్నమాట. ఇవైతే ఎండబెట్టిన చేపలు. ఇవైతే నేను ఇవి కొన్ని తీసుకున్నాను. వీటి కోసం మసాలా అంటే ఎండుమిరపకాయలు, అలాగే వెల్లుల్లి, ఒక స్పూన్ ధనియాలు, ఇవే అండి, ఇంకేం వేయాల్సిన అవసరం లేదు. ఇవైతే మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకొని ఇందులో కడాయి తీసుకొని అందులో ఆయిల్ వేసి ఇలా ఒక టేబుల్ స్పూను అల్లం వేసి ఇదంతా కూడా మంచిగా ఫ్రై అవ్వాలి. ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఎండు చేప ముక్కలు ఉన్నాయి కదా, అవైతే వేసుకొని ఇవన్నీ కూడా మంచి కలర్ వచ్చేంతవరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా రెడ్డిష్లోకి రావాలన్నమాట. అంతవరకు అయితే మనం ఫ్రై చేసుకోవాలి. ఇంకా నేను దీంట్లో సాల్ట్ ఏం వేయలేదు, మీరు మిక్సీ పట్టుకునేటప్పుడే సాల్ట్ కూడా వేసుకోవచ్చు. ఎండుమిరపకాయలు మీ కారానికి తగ్గట్టు తీసుకోండి. నేనైతే ఒక 10 తీసుకున్నాను. ఇక్కడ కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు యాడ్ చేస్తున్నాను, అలాగే కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నాను. ఇదంతా కూడా వేసేసి మళ్ళీ ఒకసారి కలిపి ఇదంతా కూడా రెడ్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి పీస్ అనేది గట్టిగా వస్తుంది, మనకు క్రిస్పీగా వస్తుంది అనమాట. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. చూసారా, ఇవన్నీ కూడా మంచి కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకుందాము. చూసారా, ఇవైతే మంచి కలర్లోకి వచ్చాయి. ఇప్పుడైతే మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ఎండుమిరపకాయలు, వెల్లుల్లి, అలాగే ఒక స్పూన్ ధనియాలు వేసుకొని మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా, అదైతే వేసి ఇదంతా కూడా కలిసేలాగా కలుపుకోవాలి. అంతే, ఇది ఒక మసాలా సరిపోతుంది, ఇంకే ఏం వేయనవసరం లేదు. ఈ మసాలా మొత్తం కూడా ఫిష్ ముక్కలకి పట్టే విధంగా అంతా కలిపేసుకొని మళ్ళీ ఒక 5 మినిట్స్ అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలా అంతా కూడా ముక్కలకి పట్టే విధంగా ఫ్రై చేసుకోవాలి. చూసారా ఎంత బాగుంచిందో. ఇంకా పచ్చి చేపల ఫ్రై కూడా ఇలానే చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది, మనకు క్రిస్పీగా వస్తుంది అన్నమాట ఈ ఫిష్ ఫ్రై అయితే. చూసారా, ఈ మసాలా అంతా కూడా ఇలా పట్టే విధంగా కలుపుకొని పెట్టుకొని సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. చూసారా, మన ఎండు చేపల ఫ్రై అయితే రెడీ అయిపోయింది. నచ్చితే ట్రై చేయండి.